Allu Arjun Sukumar కాంబోలో తెరకెక్కిన పుష్ప టూకి కౌంట్ డౌన్ షురూ అయింది. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ కానుంది. హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా గ్రాండ్ సక్సెస్ కావడంతో మూవీ టీం ఫుల్ జోష్లో ఉంది. ఈ నేపథ్యంలో పుష్ప త్రీకి సంబంధించి క్రేజీ అప్డేట్ అందింది. pushpa 3 ఉంటుందా లేదా అని గత కొద్ది రోజుల నుంచి వస్తున్న వార్తలపై ఎట్టకేలకు క్లారిటీ వచ్చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ ఫోటోను బట్టి pushpa 3 ఖచ్చితంగా ఉంటుందని తెలిసిపోయింది. pushpa 2 సినిమాకు సౌండ్ ఇంజనీర్గా ఆస్కార్ అవార్డు విజేత రసూల్ పూకుట్టి పనిచేశారు. ఆయన తన టీంతో కలిసి దిగిన ఫోటో వెనుక pushpa 3 టైటిల్ ఉంది. అందులో pushpa 3 the rampage అని ఉండటంతో పార్ట్ టూ చివరిలో మూడో భాగానికి సంబంధించిన హింట్స్ ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. కొన్ని రోజుల కిందట కూడా పుష్ప త్రీకి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు ట్రెండ్ అయ్యాయి. పార్ట్ త్రీ ఉంటుందని బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్ సందర్భంగా అల్లు అర్జున్ కూడా స్పష్టం చేశారు. అయితే pushpa 2 క్లైమాక్స్ లో పార్ట్ త్రీకి లీడిస్తూ కొన్ని సన్నివేశాలను చూపిస్తారట. కానీ రెండో భాగం పూర్తయిన వెంటనే మాత్రం అది పట్టాలెక్కదని అంటున్నారు. రెండు మూడేళ్ల తర్వాతే పార్ట్ త్రీకి అవకాశం ఉందని చెబుతున్నారు. ఇటు సుకుమార్ అటు అల్లు అర్జున్ కు వేరే కమిట్మెంట్స్ ఉన్నాయి. అవి పూర్తి చేయడానికి ఖచ్చితంగా రెండేళ్లు కావాల్సిందే. ఆ తర్వాతే పార్ట్ త్రీకి సంబంధించిన పనులు మొదలవుతాయని తెలుస్తోంది.